Hi friends, welcome to A1 Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A1 Property Places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి.
ఈరోజు మీ ముందుకి ఓపెన్ PLOTS మరియు హౌసింగ్ ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగిందండి. అయితే ఈ ప్రాజెక్ట్ మనకి CRDA approval layout కింద వస్తుంది. ఇది మొత్తం 30 ఎకరాల ప్రాజెక్ట్ అండి. ఇంకా ఈ ప్రాజెక్ట్ మనకి విజయవాడకి అతి దగ్గరలో ఉన్న కంకిపాడు దగ్గరలో ఉందండి. ఇంకా ఈ లేఅవుట్ మనకి బందర్ రోడ్ ఫేసింగ్లో వస్తుంది. ఇందులో మనకి హౌసింగ్ మరియు ఓపెన్ PLOTS కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో ఓపెన్ PLOTS చూసుకుంటే కనుక ప్లాట్ సైజ్ వచ్చేసరికి 167 చదరపు గజాలుగా ఉందండి. ఇంకా ఇందులో మనకి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా వీటి కాస్ట్ చూసుకుంటే కనుక వెస్ట్ ఫేస్ వచ్చేసరికి 12,500గా చెప్తున్నారండి. ఇంకా ఈస్ట్ ఫేస్ చూసుకుంటే 13,500గా చెప్తున్నారు. దీంట్లో మనకి 70% వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. ఇంకా హౌసింగ్ ప్రాజెక్ట్ చూసుకుంటే కనుక 167 చదరపు గజాలుగా ఉన్నదండి. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే కనుక ఈస్ట్ ఫేస్ వచ్చేసరికి 47 లక్షలుగా అవుతుందండి. ఇంకా వెస్ట్ ఫేస్ వచ్చేసరికి 45 లక్షలుగా అవుతుంది. ఇంక ఇందులో మనకి 80% బ్యాంక్ లోన్ వస్తుందండి. చూడండి, ఈ ప్రాజెక్ట్ అయితే కనుక చాలా బాగుంది. ఇందులో మనకి ఎమ్యూనిటీస్ చూసుకుంటే కనుక club house, parks, water tanks మరియు compound wall with solar fencing, ఇంకా డ్రైనేజెస్, ఎలక్ట్రిసిటీ, వాటర్ ఫెసిలిటీ, ఇంకా ప్రతి ప్లాట్కి వాటర్ ట్యాప్స్, ఇట్లా చాలా ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, మీకు హౌసింగ్లో కానీ ఓపెన్ ప్లాట్స్లో కానీ దేంట్లో ఇంట్రెస్ట్ ఉన్నా మాకైతే కాల్ చేయండి. ఈ ప్రైజెస్ కూడా మనకి కేవలం కొన్ని రోజులు మాత్రమే ఉంటుందండి. ఇంకా ఇందులో మనకి PLOTS కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతున్నాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఏదో ఒక నెంబర్ కాల్ చేయండి. మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం.
మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా A1 property places ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.